ఉపాధ్యాయులందరికీ నమస్కారం. మనం Siksha Saptah celebrating education week కార్యక్రమాలను మన పాఠశాలలో చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించిన వివరాలను క్లుప్తంగా, స్పష్టంగా ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే seven days for realizing the vision of N E P twenty twenty. ఇప్పుడు రోజువారీ కార్యక్రమాలను చూద్దాం. జూలై ఇరవై రెండు ఉపాధ్యాయులు స్థానిక వనరులతో బోధనా అభ్యసన సామాగ్రి తయారు చేసి ప్రదర్శించాలి. జూలై ఇరవై మూడు పునాది అభ్యసన మరియు సంఖ్యాశాస్త్రం నైపుణ్యాల అభివృద్ధి కార్యక్రమం విజయవంతంగా అమలు చేయడానికి సమాజ భాగస్వాములకు అవగాహన కల్పించడం. జూలై ఇరవై నాలుగు క్రీడా దినోత్సవం. విద్యార్థులతో క్రీడలు, శారీరక సౌష్ఠవం ప్రాముఖ్యతను తెలియజేసేందుకు క్రీడా పోటీలను నిర్వహించడం. జూలై ఇరవై ఐదు సాంస్కృతిక దినోత్సవం. విద్యార్థుల్లో భిన్నత్వంలో ఏకత్వం భావాన్ని పెంపొందించడానికి ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం. జూలై ఇరవై ఆరు నైపుణ్యాల దినోత్సవం, skill and digital initiative day. ప్రస్తుత ఉద్యోగావకాశాల నేపథ్యంలో అన్ని తరగతి గది అనుభవాలను మెరుగుపరచడానికి డిజిటల్ కార్యక్రమాలకు అవసరమయ్యే నూతన నైపుణ్యాల అవసరాన్ని గుర్తించడం. నైపుణ్య విద్య సమర్థమైన మరియు పోటీతత్వ వర్క్ ఫోర్స్ను నిర్మించడం. విద్యలో సాంకేతిక దివస్. జూలై ఇరవై ఏడు పర్యావరణ పరిరక్షణ సంకల్పయాత్ర కృత్యాలు, మిషన్ లైఫ్ యాక్టివిటీస్. పాఠశాలలో పోషణ దినోత్సవ నిర్వహణ, న్యూట్రిషన్ డే. పాఠశాలల్లో కొత్త ఏకో క్లబ్ల ఏర్పాటు. విద్యార్థులు, వారి తల్లులు మరియు మాతృభూమి మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి అమ్మ పేరుతో అమ్మతో కలిసి మొక్కలు నాటి అమ్మకి అంకితం కార్యక్రమం కింద కనీసం ముప్పై ఐదు మొక్కలు తల్లి బిడ్డలతో కలిసి నాటించడం. జూలై ఇరవై ఎనిమిది సామాజిక భాగస్వామ్య దినోత్సవం. విద్యార్థుల సామాజిక భావోద్వేగ శ్రేయస్సు కోసం స్థానిక ప్రజలు, తల్లిదండ్రుల కమిటీలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సంఘాలతో సహకారాన్ని పెంపొందించడం మరియు నైపుణ్యాభివృద్ధికి పర్యావరణ వ్యవస్థను అందించడం. పుట్టినరోజులు మరియు ప్రత్యేక సందర్భాలలో తిథి భోజనాలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనాలు చేయడం.